ABCD వర్గీకరణకు పార్లమెంట్లో 341 అనే అధికరణ ఏదైతే ఉందో వీళ్ళందరినీ ఉమ్మడిగా ఉంచుతున్నది కాబట్టి వీళ్ళని విభజించాలి. ఏ గ్రూప్లో కొంతమంది, బి గ్రూప్లో కొంతమంది, అంటే రెల్లి అండ్ కులాలు కొంతమంది, మాదిగ అండ్ అలర్డ్ కాస్ట్ కొంతమంది, అలాగే మాల అలర్డ్ కాస్ట్ కొంతమంది, అలాగే డి గ్రూప్లో కొంతమంది.
ఈ ABCD అనేవి ఈ విధంగా విభజించిండ్రు.
ఈ నాలుగు గ్రూపుల మొత్తం 59 కులాలను విభజించింది రామచంద్రరావు కమిషన్ రిపోర్ట్ ప్రకారంగా. చంద్రబాబు నాయుడు దాన్ని 2000 సంవత్సరంలో ఆయనకు అధికారం లేకపోయినప్పటికీ కూడా ఆయన ఏం చేశాడు, ఈ వర్గీకరణ చేశాడు. ఇది కేంద్ర ప్రభుత్వమే చేయాలని చెప్పేసి ఈవి చిన్నయ్య ఆ చట్టం తీసుకొచ్చిన దాన్ని ఛాలెంజ్ చేశాడు. రాష్ట్రపతి కూడా దానికి ఆమోదం తెలిపినప్పటికీ అది పార్లమెంటు మాత్రమే చేయాలని చెప్పేసి నిబంధన ఉన్నది కారణంగా దాంట్లో 2/3 మెజారిటీ లోకసభలో, 2/3 మెజారిటీ రాజ్యసభలో ఉండి, అలాగే స్పెషల్ మెజారిటీ అంటే ఒక 50% రాష్ట్రాలు అంటే దాదాపు సుమారు ఒక 15 రాష్ట్రాలలో ఈ రెండు ఏదైతే లోకసభ రాజ్యసభ తీసుకున్న తీర్మానాన్ని ఈ ఆమోదించాలి. వీళ్ళ ఈ 15 రాష్ట్రాలలో అసెంబ్లీ తీర్మానం చేసి ఆమోదించాలి. ఇది పెద్ద ప్రాసెస్. ఈ ప్రాసెస్ ఎక్కడ కూడా జరిగే అవకాశం లేదు. నేను మొదటి నుండి చెప్తున్నా, ఇది కాదు, ఇది సాధ్యం కాదు. ఈ 341 అనేది అసాధ్యము. 400 సీట్లు బీజేపీకి వచ్చినా సరే ఇది సాధ్యం కాదు అని నేను 2001 నుండి చెప్పుకుంటూ వస్తున్నా. మరి ఇది ఎట్లా సాధ్యమవుతుంది అని మీరు అడగచ్చున్నాను. నేనేమన్నానంటే ఇది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సమస్య, ఇది దేశ సమస్య కాదు. యాక్చువల్గా ఇది దేశ సమస్య కాదు, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంగా వాళ్ళు పరిష్కరించుకుంటారు. దేశ సమస్య ఎట్లయితుంది?
అవును.
పరిష్కారం కాకపోతే దేశ సమస్య, ఆల్రెడీ పరిష్కరించుకుంటాను.
అవును.
సో పరిష్కరించుకుంటాను, లేదంటే ఒకవేళ నిజంగా ఇది దేశ సమస్యగా దీన్ని మార్చాలన్నప్పుడు నువ్వేం చేయాలి? పార్లమెంట్లో చట్టం తెచ్చి పర్మనెంట్గా ABCDగా చేయాలి.
మార్చాలి. అవును.
దేశంలో కేంద్ర ప్రభుత్వంలో ఉద్యోగస్తులలో ఉద్యోగాలలో ఇవి ABCD వర్గీకరణ జరగాలి. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలలో కూడా దేశం మొత్తంలో జరగాలి.
జరుగు. ఆ!
జరగాలంటే ఏం జరగాలి? పార్లమెంట్లో చట్టం కావాలి, 341 సవరించాలి.
హ్మ్. హ్మ్.
అది చేయకుండా ఏం చేసింది సుప్రీంకోర్టు? ఇవాళ 341 సవరణ చేయకుండానే రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు ABCD అని చెప్పింది.
హ్మ్.
ఓకే సరే, అక్కడి వరకు చెప్తే పరిమితమైతే పర్వాలేదు.
హ్మ్.
కానీ మళ్ళీ సుప్రీంకోర్టు ఏం చెప్పింది? ఇంకొక కండిషన్ ఏంటంటే దానికి ఇప్పటి వరకు లబ్ధి పొందిన వాళ్ళు ఎవరు, లబ్ధి పొందిన వాళ్ళు ఎవరు అనే ఒక సైంటిఫిక్ డేటా తీసుకోండి. ఆ డాటా ఆధారంగా దాంట్లో ఎవరైతే ఇప్పటిదాకా లబ్ధి పొందిన వాళ్ళందరికీ రిజర్వేషన్లను వాళ్ళను రద్దు చేయండి, వాళ్ళకి ఎక్స్క్లూడ్ చేయండి, వాళ్ళను దూర పెట్టండి.
హ్మ్. హ్మ్.
ఎవరికైతే లాభం జరగలేదో వాళ్ళను ఇవాళ దీంట్లో ABCD చేయండి. ఒకవేళ వీళ్ళు కనుక ఇట్లా చేయకపోతే, మీరు రాష్ట్ర ప్రభుత్వం చేయకపోతే మీరు సుప్రీంకోర్టుకు రండి. ఎవరికైతే సైంటిఫిక్గా చేయకుండా అట్లాగే లబ్ధి పొందిన వాళ్ళకే దూరం పెట్టకుండా చట్టం చేస్తే నా దగ్గర రండి, నేను మళ్ళీ విచారణ చేపడతామని అన్నది.
హ్మ్.
ఎప్పుడు? 30 ఏళ్ళ పోరాటం తర్వాత.
30 ఏళ్ళ పోరాటం తర్వాత ఈ రకమైన జడ్జిమెంట్ వచ్చింది.
అవును.
సో ఈ రకమైన జడ్జిమెంట్ వల్ల ఫస్ట్ ఫెయిల్ అయింది ఏంటంటే 341 సవరణ అనేది కృష్ణన్న 30 ఏళ్ళుగా చెప్తున్నాడు మనకి, చేపియలే. దానివల్ల కేంద్రంలో కూడా మనకు రావాల్సినది రాలే, ఉద్యోగాలు రాలే.
అవును.
కేంద్రంలో కదా హైయెస్ట్ ఉద్యోగాలు ఉండేది, 25 లక్షల ఉద్యోగాలు ఉండేది కేంద్రంలో.
కేంద్రం.
దాదాపు 25 లక్షల నుండి 30 లక్షల మంది ఉద్యోగస్తులు ఉంటారు ప్రభుత్వ ఉద్యోగులు. అంతకంటే ఎక్కువ కూడా గతంలో ఉన్నారు. ఇది రాష్ట్రాలలో ఏముంటుంది, లక్ష 2 లక్షలు
అయితే ఇప్పుడు సార్ 341 సవరణ చెయ్యకుండా ఈ ఉపవర్గీకరణ చేసి లాభం లేదంటారు మీరు?
పెద్దగా లేదు. అయితే ఏంటంటే